నమస్తే, welcome to our channel. తీగలాగితే డొంకంతా కదిలినట్టు A P deputy C M Pawan Kalyan చేసిన వ్యాఖ్యలతో పోలీసులు ఏపీలో ఎవరైతే సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నారో వారి భరతం పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వివాదాస్పద దర్శకుడు Ram Gopal Varma గారికి అయితే పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ అంశంపై చర్చించడానికి మనతో సిద్ధంగా ఉన్నారు సీనియర్ Journalist Manik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే శ్రావణి.
ఏపీలో చూసినట్లయితే సామాజిక మాధ్యమాలలో అసభ్యకరమైన పోస్టులు పెట్టే వాళ్ళ భరతం పడుతున్నారు పోలీసులు. ఇప్పటికే చాలా మందిని అదుపులోకి తీసుకున్నారు కూడా. ఇప్పుడు ఈ తరుణంలోనే మన వివాదాస్పద దర్శకుడు Ram Gopal Varma గారికి అయితే పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ అంశంపై మీ స్పందన ఏంటి సార్?
ఎస్, Ram Gopal Varma గతంలో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా కూటమి అంటే టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ముఖ్యంగా ఈ రెండు పార్టీల మీద విద్వేషాన్ని పెంచుకొని ఆయన పోస్టులు పెట్టడం జరిగింది. అలాగే ఆయన మూవీస్ కూడా తీశారు. వ్యూహం సినిమా కావచ్చు, యాత్ర టూ కావచ్చు, యాత్ర కావచ్చు, అలాగే లక్ష్మీస్ ఎన్టీఆర్ కావచ్చు. ఈ సినిమాలు తీసి అంత మాత్రమే కాదు, సోషల్ మీడియా వేదికగా అంటే ఎక్స్లో, ఫేస్బుక్లో, ఆయన సోషల్ మీడియా అకౌంట్లలో మార్ఫింగ్ ఫోటోలు అంటే Pawan Kalyan గారిని, చంద్రబాబు గారిని కించపరుస్తూ ఫోటోలు అతను పోస్ట్ పెట్టాడు అనమాట. వాటి మీద కొంతమంది కంప్లైంట్ చేయడం జరిగింది.
Okay sir.
అందులో భాగంగానే ఇతని ఇతని మీద పోలీస్ కేసు అయిందనమాట.
Okay.
So అసలు ఎవరు ఆ కేసు పెట్టింది ఏంటని మనం ఒకసారి చూస్తే కనుక,
వ్యూహం సినిమాలో ప్రమోషన్లో భాగంగా
ఎస్, అయితే అతను ఎక్కడ కేసు అయిందంటే ప్రకాశం జిల్లా మద్దిపాడు స్టేషన్లో కేసు నమోదైంది. మద్దిపాడు మండలం తెలుగుదేశం కార్యకర్త వచ్చేసి ఆయన ఎం రామలింగం ఇచ్చిన ఫిర్యాదు ఆదివారం కేసు నమోదైందమ్మా.
ఓకే ఆయన ఇచ్చిన కేసుతోనే జూబ్లీ హిల్స్లోని Ram Gopal Varma ఇంటికి వచ్చి పోలీసులు అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది సార్.
సో అది ఎస్ ఎస్ ఖచ్చితంగా ఇదొక మంచి పరిణామం అని చెప్పవచ్చు.
ఓకే,
సోషల్ మీడియా వేదికగా గత పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సోషల్ మీడియాలోనే ఎన్నో దారుణాలు చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు.
నాలుగు వరకు అవును
తాజాగా మనం ప్రతిరోజు ఇటీవల న్యూస్లో చూస్తూ ఉన్నాం, కళ్ళు చెదిరే వాస్తవాలు మనకు తెలుస్తూ ఉన్నాయి.
తెలుస్తూ ఉన్నాయి. అవును,
సో ఈ Ram Gopal Varma నన్ను ఎవడేం చేయలేడు, బాంబేలో కూడా నన్ను ఎవరేం చేయలేకపోయారు అంటే అంతకుముందు బాలీవుడ్లో మూవీస్ తీశాడు కదా, నన్ను దావూద్ ఇబ్రహీం లాంటి వాళ్ళు ఎవరేం చేయలేకపోయారు, నన్ను ఎవరేం చేయలేరు అన్నారు.
ఎప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వివాదాస్పద సినిమాలను తెరకెక్కిస్తూ ఉండే రామ్ గోపాల్ వర్మకి ఇప్పుడు నోటీసులు ఇవ్వడం అయితే జరిగింది.
కానీ
అంటే ఇది ఏ ఈ పరిస్థితి ఎక్కడి వరకు దారితీస్తుంది అంటారు?
ఎక్కడి వరకు దారితీస్తుందనంటే ఈ పరిస్థితులను ఊచలెక్క పెట్టే వరకు దారితీస్తుందమ్మా. ఎందుకంటే పోలీసులు హైదరాబాద్ వచ్చి కూడా అతనికి నోటీసులు ఇవ్వడం జరిగింది.
నోటీస్
ఇతని మీద ఖచ్చితంగా సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, తప్పు చేసిన వాడు ఎవడైనా సరే, ఎందుకంటే సాక్షాత్తు వాళ్ళ కుటుంబాలే డ్యామేజ్ చేసే ప్రయత్నం చేశాడు చేశాడు ఒక రకంగా మానసికంగా.
కానీ అది లీగల్గా ఆ తెదేపా శ్రేణులు కావచ్చు, జనసేన శ్రేణులు కావచ్చు, ఇతని మీద ఇతను చేసినట్టు ఆ వల్గారిటీ మీద చాలా కోపంగా ఉన్నారు. సో సో ఇప్పుడు భారత న్యాయ సంహిత కొత్తగా వచ్చింది కదా, దాని ప్రకారం డిజిటల్ మాధ్యమాల్లో కూడా వీటిని ఎవిడెన్స్గా తీసుకొని ఆడియో రికార్డు కావచ్చు, లేకపోతే ఈ స్క్రీన్ షాట్స్ కావచ్చు, సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు కూడా శిక్షార్హం అనమాట.
అవును, పోస్టులు కావచ్చు,
కొన్ని కొన్ని అయితే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టవచ్చు అనమాట. సో ఇతను ఖచ్చితంగా ఊచలు లెక్క పెట్టక తప్పదనేది మాత్రం వాస్తవం.
చట్టం ఎవరికైనా సమానమే అన్నట్టుగా ఈయనకి శిక్ష తప్పదంటారా సార్?
ఎస్, తప్పకుండా. ఎందుకంటే చట్టం ఎవరికి చుట్టం కాదు. ఇతనికి కూడా ఇప్పుడు చాలా ఇతని యొక్క నేపథ్యం చూసుకుంటే మనం కొద్దిగా డెప్త్కి వెళ్తామా, ఇతను ఫ్యామిలీని ఎప్పుడో పక్కన పెట్టేశాడు.
ఓకే,
కారణం ఏంటంటే అసలు ఇతను పక్కన పెట్టేశాడు అనే కంటే ఆ కుటుంబ సభ్యులే పక్కన పెట్టారు అనొచ్చు.
పెట్టారు.
వాళ్ళ కూతురే స్వయాన ఒకనొక సందర్భంలో ఒక మీడియాతో మాట్లాడుతూ, మీ నాన్నగారికి ఎందుకు మీరు దూరంగా ఉంటున్నారని ప్రశ్నిస్తే, మా నాన్నగారు నేను కూతురునని కూడా చూడకుండా అక్కడక్కడ టచ్ చేస్తూ రకరకాలుగా అతను వల్గారిటీగా జుగుప్సాకరంగా బిహేవ్ చేయడం వల్ల మా నాన్నగారిని మేము పక్కన పెట్టేశామని చెప్పి స్టేట్మెంట్.
అబ్బా, ఒక తండ్రి ఇలా బిహేవ్ చేయడం చాలా బాధాకర విషయం అని చెప్పి.
ఒక కన్న తండ్రి, అస్సలు మామూలు బాధ కాదు, కన్న తండ్రే బిడ్డల పట్ల అనుచితంగా ప్రవర్తించిన వ్యక్తి ఈరోజు సమాజానికి ఏం రెస్పాన్సిబిలిటీ కలిగి ఉంటాడు ఆలోచించండి ఒకసారి కదా.
అదే సార్, అవును సార్.
సో ఇతను తీసినటువంటి సినిమాలు సినిమాల్లో క్రిటిసైజ్ చేశారు అంటే వాళ్ళని డీఫేమ్ చేస్తూ చంద్రబాబు గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, Pawan Kalyan గారిని కావచ్చు, వాళ్ళని ఒక కమెడియన్స్గా లేకపోతే ఒక తక్కువగా డీఫేమ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డిని, ఎందుకంటే పేటీఎం ఇస్తున్నాడు, డబ్బులు బాగా ఇస్తున్నాడు, డబ్బు కాసిపడి వాళ్ళని తక్కువగా లేని విషయాలు ఉన్నట్టుగా ప్రజలకు నమ్మించే ప్రయత్నం చేశాడు.
అంతే.
లక్ష్మీ ఎన్టీఆర్లో కూడా లక్ష్మీ పార్వతి గొప్ప వ్యక్తి అయినట్టు, మహానేత నట సార్వభౌముడైనటువంటి సీనియర్ ఎన్టీఆర్ గారిని కించపరుస్తూ వీడియోలు తీశాడు ఈ ప్రబుద్ధుడు.
సీనియర్ కించపరుస్తూ అవును,
సో ఎంత దుర్మార్గం అంటే ఆయన కాలు గోటుకు సరిపోడు ఈ వ్యక్తి. అలాంటిది ఎన్టీఆర్ గారిని విమర్శిస్తూ, ఎన్టీఆర్ గారు ఎంత గొప్ప నాయకుడు, ఎంత ఆత్మాభిమానం, తెలుగు భాషకే ఆయన ప్రజలందరికీ ఎంతో ఇష్టడు, ఆయన అంత గొప్ప వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి కోసం ఇట్లా చేశాడమ్మా.
గొప్ప తెలుగు ప్రజలందరికీ తెలిసిన ఈయన
ఇంకో విషయం కూడా చెప్పాలమ్మా నీకు, ఏంటంటే మన వ్యూవర్స్ అందరి కోసం ఇది గమనించాలి అందరూ కూడా.
అని చెప్పి.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సెలెక్ట్ చేసుకునే వ్యక్తులను ఒకసారి గమనిస్తే మనం చక్కగా స్పష్టంగా అర్థమైపోద్ది అసలు ఎలాంటి వాళ్ళని అతని దగ్గర తీస్తాడు, ఎలాంటి వాళ్ళని హైర్ చేసుకొని ఏమేమి చేయిస్తాడు అనేది. ఒక Ram Gopal Varma first number one, ఒక కొడాలి నాని బూతుల మంత్రిగా పేరొందిన వ్యక్తి.
పేరు
ఆ కొడాలి నాని వల్లభనేని వంశీ ఏం చేశారు, క్యాసినో పెట్టుకొని అక్కడ వల్గారిటీ అంటే ఫారిన్ కంట్రీ కల్చర్ తీసుకొచ్చి, పాశ్చాత్య దేశాల కంట్రీ కల్చర్ తీసుకొచ్చి అడ్డగోలుగా ప్యాకెట్లు ఆడుతూ అర్ధనగ్నంగా డాన్సులు చేస్తూ అక్కడ చేశారు.
తీసుకొచ్చారు,
అంటే వాళ్ళ ప్రభుత్వం ఉందని.
సంచలనాన్ని సృష్టించారు.
ఎస్, సజ్జల
సంచలనం సృష్టించారు అప్పుడు.
సంచలనాన్ని సృష్టించారు. అది వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవడు ఆపలేకపోయాడు, అడ్డు అదుపు లేకుండా చేశారు.
చేస్తాం
తర్వాత మనం ఇంకోళ్ళు చూసుకుంటే వర్రా రవీందర్ రెడ్డి, వాళ్ళ ఫ్యాక్టరీలోనే వాళ్ళ భార్యకు సంబంధించిన భారత సిమెంట్స్ ఏదైతే ఉందో అతను ఎంప్లాయీ, అతను ఎట్లా వాడారు మనం చూసాం, ఇప్పుడు చూస్తున్నాం, కరెంట్ ఇష్యూ నడుస్తుంది.
చూసాం. అవును అవును
అలాగే ఒక అవినాష్ రెడ్డి, మరో చిన్న ఆయన కొడుకు అవినాష్ రెడ్డి, ఆ అవినాష్ రెడ్డి వాళ్ళ పిఏకి ఆర్డర్ ఆదేశాలు ఇస్తే ఆ పిఏ ఈ వర్రా కావచ్చు, సజ్జల భార్గవ రెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చి
అవును సోషల్ మీడియాలో సభ్యులు.
ఆ సొంత కుటుంబ సభ్యులను కూడా ఎంత నీచాతి నీచంగా అభివర్ణించి అభివర్ణిస్తూ వ్యక్తిగత హననం చేస్తూ పోస్టులు పెట్టారో మనం చూసాం.
అవును.
సో ఇలాంటి వ్యక్తులు చాలా ఇష్టం జగన్మోహన్ రెడ్డికి. ప్రజలారా మనం కూడా ఆలోచించాలి ఒకసారి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా వీళ్ళు చెప్పేది నిజమా కాదని ఆలోచిస్తే ఇలాంటి వ్యక్తుల్ని డబ్బులు ఇచ్చి సినిమాలు తీపిస్తున్నాడంటే దయచేసి గుడ్డిగా నమ్మే ప్రయత్నం చేయొద్దు అనమాట.
పోసాని మురళీకృష్ణ
అలాగే ఆ పోసాని కృష్ణమురళి, ఈ పోసాని కృష్ణమురళి కూడా మెంటల్ కృష్ణగా అతనికి పేరుంది.
పేరొందారు.
ప్రజలందరూ కూడా అతన్ని, అతని యొక్క మెంటాలిటీని ఇతను నిజంగానే మెంటల్ ఉందా అనుకునే పరిస్థితి ఉందని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అతను కూడా పోలీసులు అవసరమైతే అరెస్ట్ చేసుకుని ఏం చేస్తారని, ఏం చేయలేరు, ఏం పేకలేరు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అతను కూడా అలాంటి వ్యక్తిని కూడా డబ్బులు ఇచ్చి సినిమాలు ఇప్పుడు ఎట్లాగో అవకాశాలు ఉండలేదు అతని యొక్క నోటి దూల వల్ల, ఇతని అహంకారం వల్ల కూడా ఇతను చేసే సినిమాలు కూడా పోర్న గురించి చాలా వరస్ట్గా జనాలు అనుకుంటే పబ్లిక్గా పోర్న్ వీడియోస్ గురించి అంత మాత్రమే కాదు, ఆ వీడియోస్ పోర్న్ సినిమాలు చేయడమే కాదు, స్వయా స్వయాన ఇతనే మహిళల మహిళ జుగుప్సాకరంగా కాళ్ళు నాగటం, ఆ కాళ్ళ వేలు నాగటం, దరిద్రంగా నిజంగా ఒక ఆడబిడ్డ ఉంది ఇక్కడ మాట్లాడే నాకే చాలా బాధగా ఉంది, అట్లాంటి వ్యక్తి అతను.
అవును.
ఇలాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి చాలా ఇష్టంగా ముసి ముసి నవ్వులు నవ్వుతూ అమాయకంగా చేతులు ఇలా పెట్టి, జగన్మోహన్ రెడ్డి అంతకుముందు అదే జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉంటే నీకు మ్యాజిక్ ఫిగర్ కూడా లేకుండా చేస్తాను ప్రతిపక్ష నాయకుడిగా, ఒక ఐదుగురు ఎమ్మెల్యేలు అయితే వచ్చారనుకో నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదు అన్న వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటే ప్రతిపక్ష నాయకుడిగా నేను ఉండాలి అంటాడు.
లాగేసుకుంటా.
మరి ఇది న్యాయమా? న్యాయం అంటారు ఇది? పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండాలి ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలంటే, ఇతనికి పదకొండు వచ్చాయి, లెవెన్ కాదు కాదు లెవెన్ వచ్చినా సరే నాకు కావాలంటాడు. అంతకుముందు ప్రతిపక్ష హోదా ఉన్న నాయకుడిని చంద్రబాబు గారిని ఐదుగురు ఎమ్మెల్యేలు తీసి నీకు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, నీకు ఆ రైట్ లేదు అంటాడు. సో ఇలాంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి మైండ్ సెట్, ఒక ఆర్థిక ఉగ్రవాదులుగా, క్రిమినల్స్గా Pawan Kalyan గారు అప్పుడు అందరూ అప్పుడే ఉన్నారు. ఆయన ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడే నీ క్రిమినల్ సామ్రాజ్యాన్ని కోల్చకపోతే, నీ క్రిమినల్ సామ్రాజ్యాన్ని కోల్చకపోతే నా పేరు Pawan Kalyan కాదు, నాది జనసేన పార్టీయే కాదు అన్నారు అప్పుడు. ఏది చంద్రశేఖర్ రెడ్డికి వార్నింగ్ ఇస్తూ, ఈ జగన్మోహన్ రెడ్డిని కూడా క్రిమినల్ ఉగ్రవాది, క్రిమినల్గా ఆర్థిక ఉగ్రవాదిగా ఆయన అభివర్ణిస్తూ అవన్నీ ఆయన మైండ్లో ఉన్నాయి.
ఓకే సార్.
ఎందుకంటే ఆయన కుటుంబ సభ్యులను తిట్టించాడు, ఆయన కూతుర్ని తిట్టించాడు, పసిబిడ్డల్ని.
అవును, అంతే.
ఇది ఎంతవరకు న్యాయం తల్లి చెప్పండి మీరే. సో ఇలాంటి వ్యక్తుల్ని ఇదిగో చూడండి, ఈ Ram Gopal Varma లాంటి వ్యక్తుల్ని హైర్ చేసుకొని నాకు డబ్బు ఉన్నాయి కదా, వేల కోట్లు ఉన్నాయి కదా అని చెప్పి రాష్ట్రాన్ని రాబందుల పాలు చేసినట్టుగా ప్రజల్ని పీక్కు తింటమే కాదు, రాజకీయ ప్రతిపక్ష నేతలను కూడా పీక్కు తింటూ అసలు మానవత్వం అనేది లేకుండా అంతటితో ఆగకుండా తల్లిని, చెల్లిని, మరొక చెల్లిని అంటే డాక్టర్ సునీత గారిని ఈ విధంగా దారుణ దారుణాలు చేస్తూ ఉంటే ప్రజలు గమనించి పదకొండు సీట్లు ఇచ్చారమ్మా.
మో సునీత రెడ్డిని సీట్కి పరిమితి
నెక్స్ట్ ఏదో ఒక విధంగా గెలిచి నేను మళ్ళా అమాయకంగా నటించి ప్రజల ప్రజల్ని మోసం చేసి మళ్ళా గద్దెనెక్కాలని చూస్తున్నాడు. ఈసారి ఎక్కే ప్రసక్తే లేదు. ప్రజలు చూశారు, వాళ్ళ నాన్నగారిని చూసేదో ఓటేశారు అప్పుడు, చనిపోయాడని ఒక సింపతితోటి ఒక్కసారి ఛాన్స్ ఇచ్చారు.
ఓటేశారు, ఒక్కసారి ఛాన్స్ ఇచ్చారు, ఛాన్స్ ఇచ్చారు.
ఫ్యూచర్లో ఛాన్స్ ఇవ్వరని నేనైతే అనుకుంటున్నామా.
మరోవైపు చూసినట్లయితే ఆర్జీవీపై తుళ్ళూరులో కూడా కేసు నమోదైంది. రాష్ట్ర తెలుగు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈయనపై కేసు అయితే నమోదు చేశారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, Pawan Kalyan గారు, లోకేష్ గారి మీద మార్ఫింగ్ ఫోటోలు చేసినందుకు గాను ఈయనపై కేసు నమోదు చేయడం జరిగింది.
అవును అవునమ్మా. అంటే వాళ్ళ ఫోటోలు వాళ్ళ గూగుల్లో కావచ్చు, వాళ్ళ సోషల్ మీడియాలో డౌన్లోడ్ చేసుకొని వాటికి మార్ఫింగ్ ఏదైతే వాళ్ళకి ఒక బ్యాడ్ థాట్ ఉంటుందో దాన్ని కార్యరూపం దాలుస్తూ డిజిటల్ టెక్నీషియన్స్ పట్టుకొని, గ్రాఫిక్ డిజైనర్స్ పట్టుకొని ఆ మార్ఫింగ్ చేసేసి వాళ్ళని కించపరుస్తూ, అంటే రకరకాల మహిళలుగా, అంటే Pawan Kalyan గారికి మహిళ దేహం అమర్చడం కావచ్చు, అలాగే పొత్తు పెట్టుకోవడం జీర్ణించుకోలేక కూటమి ప్రభుత్వాన్ని ఇద్దరు విడిపోవాలని చూశారు.
అవును సార్, అవును,
అంటే వీళ్ళ ప్రయత్నాలు, అంటే అప్పుడు వాళ్ళ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కావచ్చు, ఇతను కావచ్చు, అంటే టైం ఒకటి ఉంటుందమ్మా.
కూటమి విచ్ఛిన్నం.
మనం ఏదైతే విత్తుతామో ఆ పంటనే కోస్తాం, అవునా?
అవును,
ఎలాంటి కుట్ర, కుళ్ళు, కుతంత్రాలు, దుర్మార్గాన్ని విత్తితే అలాంటిదే కోస్తారు. ఇప్పుడు వీళ్ళు ఇలా చేశారు, అది అదే సోషల్ మీడియా వీళ్ళకి మెడకు చుట్టుకుంది ఒక క్రైమ్గా కదా.
క్రైమ్, అవును.
కాబట్టి వాళ్ళ వాళ్ళని డీఫేమ్ చేస్తూ, వాళ్ళని ఇబ్బంది పెడుతూ రకరకాలుగా చాలా వేదనకరంగా వాళ్ళని హింసించారు మానసికంగా. సో ఇప్పుడు ఆ పర్యవసానమే ఈ కేసులు నమోదవుతాయి, ఇంకా కేసులు నమోదవుతాయి. వీళ్ళు ఊచలు లెక్క పెట్టక తప్పదు. RGV బలుపు తగ్గక మానదు.
ఒక దర్శకుడు అయి ఉండి ఇలాంటి పనులు చేయడాన్ని మనం ఎలా చూడాలి? అంటే దర్శకుడికి అంటే సినిమా తీస్తే మనకి సెన్సార్ బోర్డు ఉంటుంది, ఎలాంటివి మనం సినిమాలో చూపించవచ్చు, ఎలాంటివి చూపించకూడదు అనే నియమ నిబంధనలు ఉంటాయి. అలాంటిది ఆయన ఒక దర్శకుడిగా ఉండి ఆ సమయంలో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, Pawan Kalyan గారి మీద కానీ, లోకేష్ గారి మీద కానీ ఇలాంటి మార్ఫింగ్ ఫోటోలు చేయడాన్ని మనం ఎలా చూడాలి?
అవునమ్మా, సినిమా మాధ్యమం ద్వారా ఒక మంచిని, నీతిని, సంఘాన్ని సంస్కరించడానికి, సమాజాన్ని ఉద్ధరించడానికి మూవీస్ తీస్తారు ఎవరైనా, లేకపోతే ఒక మంచి ఎంటర్టైన్మెంట్ వాళ్ళ ఇష్టం, అదొక వ్యాపారం.
అవును.
కానీ ఇతనిలాగా సినిమా మీడియాను కూడా వల్గారిటీ కోసం, వ్యక్తిత్వ హరణాన్ని, లేకపోతే ఫోటోల్ని మార్ఫింగ్ చేయడం కోసం ఉపయోగించి, అంటే దుర్వినియోగం చేయడం. ఇప్పుడు మొబైల్ ఫోన్ ఉందమ్మా, మొబైల్ ఫోన్ని మనం మంచికి ఉపయోగించుకోవచ్చు, చెడుకి ఉపయోగించుకోవచ్చు. అదే మొబైల్ ఫోన్ ఉపయోగించి ఒక కుర్రోడు సివిల్స్ కొట్టాడు అంటే అందులోనే ఆ కరెంట్ అఫైర్స్ కావచ్చు, సబ్జెక్టులు, ఈ బుక్స్ అన్నీ ఉంటాయి, చదువుకొని అంటే ఒక రాంగ్ వేలో వెళ్తే రాంగ్ రిజల్ట్ వస్తుంది, గుడ్ వేలో వెళ్తే గుడ్ రిజల్ట్ వస్తుంది.
చదువుతూ గుడ్
అలాగే ఇతన్ని కంప్లీట్గా మిస్యూజ్ చేసుకొని సినిమా మీడియాని, సినిమా మాధ్యమాన్ని ఇతను చాదస్తం దాని మీద అప్లై చేసి, అంటే ఆ హీరోయిన్స్ని కూడా రకరకాలుగా వాళ్ళని అర్ధనగ్నంగా నటింపజేయడం, అంటే ఎక్కువ అడల్ట్ కం కంటెంట్ ఉండటం, ప్రోత్సహించడం, అంటే సినిమా అవకాశాల నెపంతో, అంటే నిస్సిగ్గుగా మీడియాలో కూడా ఎస్ అది నా ఇష్టం నేను చేస్తా అని రకరకాలుగా ఇవి మనం మాట్లాడుకో మాట్లాడుకోవడానికి కూడా చాలా అభ్యంతరకరంగా ఉంటాయి.
కంటెంట్ని ప్రోత్సహించడం. అవును.
సో అలాంటి వ్యక్తిత్వం కలిగిన ఈ వ్యక్తి మీద కేసులు ఇంకా పెడతా ఉంటారు. ఇతని మీద చట్టపరంగా ఇతను ఇరుక్కుంటాడు, మెడకి చుట్టుకోవడం ఖాయం. ఇతని యొక్క లైఫ్లో ఇక ఎక్కువ కాలం ఇతనికి శిక్ష పడే అవకాశం కూడా ఉందని నా అభిప్రాయం.
Okay sir. Sir thank you sir.
Thank you అమ్మా, ధన్యవాదాలు.